హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to Sivakumari kitchen. ఈరోజు మన వీడియోలో వంకాయ మసాలా కూర ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఈ వంకాయ మసాలా కూర చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఈ వంకాయని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఇప్పుడు వంకాయలు తీసుకున్నాను, శుభ్రంగా కడిగి పెట్టాను. ఇప్పుడు వీటిని సన్నగా ముక్కలు తరుక్కుందాము. మనము ముక్కలు తరుక్కునేటప్పుడు ఒక వాటర్లో ఒక స్పూను సాల్ట్ వేసుకుని అప్పుడు దీంట్లో ముక్కలు వేసుకోవాలండి. చూడండి, ఇలా ముక్కలు కట్ చేసుకోవాలి. చూడండి, వంకాయలని ఉప్పు నీళ్ళల్లో వేసాను, ముక్కలు కట్ చేసి ఉప్పు నీళ్ళల్లో వేసాను. ఇట్లా సన్నగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు అలాగే ఒక ఉల్లిపాయ తీసుకొని ముక్కలు సన్నగా కట్ చేసి పెట్టాను. ఎండు కొబ్బరి ముక్కలు కట్ చేసి పెట్టాను. అలాగే పచ్చిపప్పు, ధనియాలు, వెల్లుల్లి పెట్టానండి. ఇవి చక్కగా మెత్తగా పౌడర్ చేసుకుందాము. ఈ కొబ్బరి, ఈ ధనియాలు, పచ్చిపప్పు కూడా మనం చక్కగా మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి, మిక్సీ జార్ తీసుకున్నాను, ఎండు కొబ్బరి ముక్కలు వేస్తున్నాను. అలాగే వెల్లుల్లి, జీరా, పచ్చిపప్పు, ధనియాలు వేసేసుకుందాము. ఇప్పుడు వీటిని మెత్తగా పౌడర్ చేసుకుందాము. స్టవ్ వెలిగించి బాండీ పెట్టానండి. ఆయిల్ రెండు మూడు టీ స్పూన్లు వేసాను. ఎండుమిరపకాయలు వేసాను, పోపు గింజలు వేసాను. ఇవి చక్కగా అటు ఇటు తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, చక్కగా చిటపట్టలాడే వరకు కూడా మనము అటు ఇటు తిప్పుకోవాలన్నమాట. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నాను. ఈ ఉల్లిపాయ ముక్కలు కూడా అటు ఇటు తిప్పుకుంటూ కాస్త ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఉల్లిపాయ ఫ్రై అయిపోయింది కదా. మనం తయారు చేసి పెట్టుకున్న మసాలాని ఇప్పుడు నేను వేసేస్తున్నాను. ఈ పోపులోనే వేసుకోవాలండి ఈ మసాలాని. చూడండి, ఈ మసాలా పొడి వేసిన తర్వాత కాస్త అటు ఇటు తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలన్నమాట. మనము ముందుగా వేయించలేదు, ఈ పోపులో వేయిస్తున్నాం అన్నమాట ఈ మన మసాలాని. ఇప్పుడు కాస్త పసుపు చల్లుకుందాము. ఒక స్పూను పసుపు వేసాను. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు వేసేద్దాము. ఈ ముక్కలు వేసిన తర్వాత చక్కగా ఈ మసాలా అంతా కలిసేలాగా చక్కగా ఇలా కలుపుకోవాలి.
చూడండి, ఈ వంకాయ ముక్కలను కూడా కాస్త అటు ఇటు తిప్పుకుంటూ ఫ్రై చేశాను. ఇప్పుడు కాస్త ఒక హాఫ్ కప్పు వాటర్ వేసుకోవాలి. ఇవి ఇప్పుడు అటు ఇటు కలిపి చక్కగా వీటిని మగ్గించుకోవాలన్నమాట. ఇప్పుడు కాసేపు మూత పెట్టి మగ్గించుకుందాము. చూడండి, వాటర్ వేసి మగ్గించుకున్నాం కదా, శుభ్రంగా మగ్గిపోయింది కూర. చూడండి, చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు అల్లం పేస్ట్ వేస్తున్నాను ఒక స్పూను. చూడండి, ఇప్పుడు కాస్త సాల్ట్ వేస్తున్నాను. కాస్త మన రుచికి తగినట్లుగా కారం వేస్తున్నాను. ఉప్పు కారం వేసాము, అల్లం పేస్ట్ వేసాము. చక్కగా కలిపేసుకోవాలి. చూడండి, అంతా కలిసిపోయింది. టేస్టీ టేస్టీ మసాలా వంకాయ కూర రెడీ అయిపోయిందండి. ఇది మన చపాతీలో కానీ, రోటీలో కానీ, అన్నంలో కానీ ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుందండి. ట్రై చేసి చూడండి. చూడండి, సర్వింగ్ బౌల్లో పెట్టేసుకున్నాము. కాస్త కొత్తిమీర చల్లుకుంటున్నాను. ఇక అన్నంలోకి వడ్డించుకోండి. ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. మీకు అందరికీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి రెసిపీతో కలుద్దామండి. Thank you.